మధ్యప్రదేశ్కు చెందిన మోస్ట్ వాంటెడ్ తార్ టీంను నల్లజర్ల పోలీసులు పట్టుకున్నారు. ఈ టీం పలు రాష్ట్రాల్లో దొంగతనాలకు పాల్పడుతూ పోలీసులను ఇబ్బందులకు గురిచేసింది. నల్లజర్లలో ఒంటరి మహిళపై బండరాయితో దాడి చేసి బంగారు ఆభరణాలు అపహరించుకెళ్లారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేపట్టారు.
దానికి ముందు రోజు మనకి ప్రత్తిపాడులో దొంగతనం చేశారు. బంగారం షాప్ కొట్టారు. దానిలో వెండి దొరికింది. ఆ వెండికి సంబంధించి ఐటమ్స్ ఇవి వీళ్ళ దగ్గర ఉండిపోయినాయి. వాళ్ళు బంగారం తీసుకొని వాళ్ళు తారు గ్యాంగ్ ఇక్కడ నుంచి మళ్ళీ మోటార్ సైకిల్ దొంగతనం చేసినటువంటి ఖమ్మం వెళ్ళిపోయి అక్కడ నుంచి మళ్ళీ వాళ్ళు ట్రైన్కి అక్కడికి వెళ్ళిపోయారు. వెళ్ళిన సందర్భంగా మనకి ఫింగర్ ప్రింట్స్ తీస్తే ఇది బారు సదన్ బిల్ అని వీడి ఫింగర్ ప్రింట్ వచ్చింది. వీడి గతంలో కేరళలో, తమిళనాడులో, మన కావలి ఈ ఏరియాలో అరెస్ట్ అయ్యాడు. దానివల్ల మనకి సెంట్రలైజ్డ్ ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడా కూడా ఏ విధమైన ఫింగర్ ప్రింట్స్ స్టోర్ అయినా కూడా అవి మన సిస్టంలో ట్రేస్ చేస్తాయి. ఆ విధంగా ఫింగర్ ప్రింట్స్ వస్తే ఇది తారు గ్యాంగ్, చాలా డేంజరస్ గ్యాంగ్. వీళ్ళు బాగా లోపలికి ట్రైబల్ గ్యాంగ్ లాగా ఉంటారు. వీళ్ళు మనం వెళ్ళి పట్టుకోవటం కూడా కష్టం అన్నంత ఇదిలో ఉంటారు. వెళ్తే పోలీసులు అటాక్ చేస్తారు. ఆ పరిస్థితిలో మనం వీళ్ళని ప్లాన్ చేసి లాస్ట్ టైము ఫస్ట్ మన కొవ్వూరు రూరల్ శ్రీ విజయబాబు గారు ఒక టీంతో వెళ్ళి 10 రోజులు అక్కడే ఉండి ప్రయత్నం చేశాడు. ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నం ఎక్కడ